మా తెలంగాణ ప్రజల మీద ముఖ్యమంత్రి చేసేది అని సవాల్ చేస్తున్నాను. ఖచ్చితంగా 4 సంవత్సరాల తర్వాత మా భారతీయ జనతా పార్టీ సత్తా వస్తుంది, మేము ప్రజలకు న్యాయం చేస్తాం. ఇదే మహారాష్ట్రలో లాడ్కీ బహిన్ ముఖ్యమంత్రి అయితే అని ఏదైతే నినాదం 1500 రూపీస్ 7 నెలల నుంచి ఇస్తున్నారు, నీ మహాలక్ష్మి 2500 ఇస్తాను, ఎక్కడ పోయింది అయ్యా? నువ్వు లేడీస్ దగ్గర పోతే కూడా లేడీస్ చెప్పులు చూపిస్తారు నీకు, నువ్వు నా మహాలక్ష్మి ఎటు పోయిందని. 2000 పెన్షన్ 4000 అన్నావు, ఎక్కడ పోయింది? ఈరోజు సవాల్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ నుంచి ఛార్జ్ షీట్ దాఖలు చేస్తున్నాము. 5వ తారీఖు రోజు బహిరంగ సభ చేస్తున్నాము. నీకు చిగ్గు చేటు ఉంటే పదవి నుంచి కింద దిగు, మరలా ఎలక్షన్లో పో, ప్రజలు నీకు గుణపాఠం నేర్పుతారని మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అబద్ధాలు మాట్లాడే ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ కన్నా ఈయన ఎక్కైపోయింది. సొంత లాభం కోసం ఇలా కొడంగల్లో ఫార్మసీ ఫ్యాక్టరీ పెడతాని నీ బంధువుల కోసం ఫార్మసీ ఫ్యాక్టరీ పెడతాడు. ట్రైబల్లో అక్కడ బంజారా సమాజంలో ఉన్న ట్రైబల్లకు 2000 ఎకరాల భూమి కబ్జా చేస్తా అంటున్నావు. నీకు సిగ్గుచేటు ఉండాలా? గరీబోళ్లకు నీకు భూమి ఉంటే ఎక్కడైనా తీసుకో, కానీ ఆ ట్రైబల్ వాళ్ళ భూమి తీసుకుంటే మేము ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేస్తున్నాము, ఆ భూమి కూడా నీకు ఒక్క గుంట కూడా భూమి ఇవ్వమని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మందిరం మంచిది కావాలా? ఎన్నో మాటల అసెంబ్లీలో కొట్లాడాను, ట్రిపుల్ IT గురించి కొట్లాడాను, బాసర్ ఆలయం గురించి కొట్లాడాను. 28 ప్యాకేజ్ ఏదైతే మా బడుగు బలహీన వర్గాలకు, రైతు సోదరులకు 70,000 ఎకరాల సాగునీరు అవుతుందని అసెంబ్లీలో కొట్లాడాను. గుండెగావ్ ప్రాజెక్ట్ గురించి కొట్లాడాను. ఇంతవరకు మంత్రి దగ్గర, నా గృహమంత్రి దగ్గర, రూరల్ డెవలప్మెంట్ మంత్రి దగ్గర, Nitin Gadkari national highway minister దగ్గర చేతులు పెడతావు, నాకు ఈ అని అంటావు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు మోసం చేస్తావు. ఖచ్చితంగా ప్రధానమంత్రితోని వారం రోజుల కింద మా 8 ఎమ్మెల్యేలు 8 ఎంపీలు 30 నిమిషాలు మాట్లాడాము. బడ్జెట్ తర్వాత మనకు మంచి రోజులు వస్తున్నాయి, ఖచ్చితంగా ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయి దానికి ప్రోగ్రెస్ చేద్దాం, ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పిండు. ఖచ్చితంగా వచ్చే బడ్జెట్ తర్వాత మేము అన్ని విధాలుగా ప్రజలకు కాపాడతామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 5వ తారీఖు రోజు దీని మీద బహిరంగ సభ పెట్టి రేవంత్ రెడ్డి గారికి సవాల్.